భారతదేశం అంతా కూడా కాంట్రాక్టులు కానివ్వండి, వ్యాపారులు కానివ్వండి, ఎక్కడైనా నెల్లూరు వాళ్ళే ఉంటారు. అది తెలుసుకోమని మనం చేస్తున్నాం. నెల్లూరు గొప్పతనం. కానీ సాయంత్రం అయితే కూర్చోడానికి స్థలం లేదు. నేను నారాయణ గారిని అడిగాను, 33 కోట్ల ఫండ్ ఉంది మాకు ఇవ్వమని. ఇస్తా అన్నాడు. కానీ కొంతమంది రోడ్లు వేస్తే పేరు వస్తున్నారు. సరే సార్ మళ్ళీ ఇస్తున్నారు. ఇంకేం ఇస్తారు సార్, అయిపోయింది, ఇంకా 6 నెలలు ఉంది, ఇంకే లేదు. సరే నేరుగా నేను నమ్మిన దైవాన్ని బాబా గారికి దండం పెట్టుకున్నాను. నాకు దేవుడు అంటే నమ్మకం. దేవుడు కాళ్ళ మీద పెట్టి పోతే సక్సెస్ కావాల్సిందే. అది నేను బాబా నాకు పనిచేసే తత్వం ఉంది, నా దేవుడు నన్ను తమ్ముడుగా చూసేటటువంటి ఈ ప్రపంచంలో నేను నమ్మిన వ్యక్తి బాలకృష్ణ ఇచ్చిన పదవికి న్యాయం చేయలేకపోతే చరిత్రహీనుడిని అవుతాను బాబా అన్న. కరెక్ట్గా అండి, వారం రోజులు మీరు నమ్మరు. వారం రోజులకి ఈ అమృత నిధులు, ఈ నిధులు రోడ్లు కాదు, ఓన్లీ గ్రీనరీకి అని రావటం, తిరిగి నోడాకి రావటం జరిగింది. నారాయణ గారు ఇవ్వటం జరిగింది అని చెప్పి మనం చేస్తున్నాం. దానికే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అని పేరు పెట్టడం, నారాయణ గారు ఆ బాధ్యత నాకు ఇవ్వడం. నా ఇల్లు కట్టేటప్పుడు ఎట్టుంటానో ఉదయం నుంచి రాత్రి దాకా అక్కడే కూర్చున్నాను. I love Nellore అనేటువంటి విధానాన్ని తెచ్చింది నేను. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ పేరు పెట్టి భారత ఉపరాష్ట్రపతి మన నెల్లూరు ముద్దు బిడ్డ దాన్ని ఓపెన్ చేయటం జరిగింది అన్నాడు. పూర్తి కాలేదు, కానీ I love Nellore అని పెడితే వేలాది మంది ఫ్యామిలీలు, విద్యార్థులు ఆడకొచ్చి ఫోటోలు తీసుకున్నారు. ప్రభుత్వం పోయింది, లవ్ పోయింది, నెల్లూరు పోయింది. కానీ ఇప్పుడు దాని తర్వాత సోదరుడు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు కొంత డెవలప్ చేశారు. ఇంకా దాన్ని డెవలప్ చేయాలి. నారాయణ గారితో మాట్లాడి నుడా ఆ కొరవ అభివృద్ధి చేస్తుంది.